Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా ఆగస్టు నెల రేషన్ తీసుకునే వారందరికీ కూడా రేషన్తో పాటు ఈ యొక్క సరుకులు కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఏ సరుకులు పంపిణీ చేయబోతున్నారు అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా చూడండి. ఏపీలో నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రణపై దృష్టి పెట్టాలని సీఎం Chandrababu అధికారులను ఆదేశించారు. ప్రత్యేక కౌంటర్ల ద్వారా కందిపప్పు, బియ్యం తక్కువ ధరకు అందిస్తున్నట్లు అధికారులు సీఎంకు చెప్పారు. దీంతో రేషన్ షాపుల్లో మరిన్ని సరుకులు తక్కువ ధరకు అమ్మాలని సీఎం సూచించారు. టీడీపీ హయాంలో రేషన్లో ఇచ్చిన సరుకులను మళ్లీ పునరుద్ధరించాలని చెప్పారు. వ్యవసాయ, సివిల్ సప్లై, మార్కెటింగ్ శాఖలు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఇక్కడ చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనకి పెళ్లి కానుకలు, పండగ కానుకలు చెప్పినైతే మనకి కొన్ని వస్తువులు అయితే మనకి ముఖ్యంగా పంపిణీ అయితే చేసేవారండి. సో ముఖ్యంగా పండగల టైంలో రేషన్ షాపుల నుంచి కందిపప్పు, అదేవిధంగా బియ్యం, పంచదార, నూనె, బెల్లం, ఇక చింతపండు, రాగులు, జొన్నలు ఇట్లాగా పలు రకాల వస్తువులు అయితే ఇచ్చేవారండి. సో మళ్ళీ అదేవిధంగా ఈ యొక్క కిట్లు ఏదో ఏ మాదిరిగా అయితే మనకి పంపిణీ అయితే చేసేవారు ఆ టైంలో సాయో ఆ వస్తువులన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రేషన్ షాపుల్లో అయితే మళ్ళీ అమ్మాలని చెప్పేసి అయితే ఇక్కడ సూచించారండి. అది కూడా తక్కువ ధరకే మళ్ళీ ఇవ్వాలని చెప్పేసి అయితే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆగస్టు నెల రేషన్ తీసుకోబోయే రేషన్దారులందరికీ కూడా ఇది ఒక శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు బయట చాలా రేట్లు అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా మళ్ళీ సబ్సిడీ రూపంలో ప్రభుత్వం అయితే మళ్ళీ రేషన్ షాపుల్లో అయితే తీసుకురానుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.